Tommy రా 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 టామీ, కమాన్ కమాన్ కమాన్, రా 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 రా.
పాపం ఎంత అవస్థ అవుతుందో
టామీ రా రా, లేనన్నా.
సంపు తింటే వచ్చేది ఉరికొచ్చేది. దాని కాళ్ళు కూడా
ఏ ఏమైంది?
దానన్న
కరిచిందా కుక్క?
ఉంది పెద్ద అయితే
మా స్ట్రీట్ డాగ్లో అంటే ఒక మగ
మంచిగా కూర్చోండి బాగా.
కాళ్ళు కూడా కొత్తనే భారీగా కొట్టుతాయి.
కుక్క అంటే అది వేరే ఏరియాలో ఉంటుంది. చిన్న పిల్లలు అంటే మూడు అవుట్లని ఇలా కరిచింది. చాలా అంటే చాలా బాధగా ఉంది.
ఎప్పుడు ఎట్లా పెడతారు ఏం కథ అన్నట్టుగా మేము ఉన్నంత వరకు ఉంటుంది.
వాటిని కూడా దీంట్లో మెడిసిన్ చేస్తున్నాను చూడండి అందరూ. చాలా అంటే చాలా ఏడుస్తుంది, నొప్పి ఎక్కువ ఉంది.
కానీ మీరు చూసేటోళ్ళు కావాలని అది ఒక బాధ.
ఎక్స్రే తీపియాలని ఇప్పుడు అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీపించి ఎలా ఉంది పొజిషన్ అనేది మీకు అప్డేట్ చేస్తాను, చూడండి లాస్ట్ దాకా ఈ వీడియో. దానికైతే ఎలా అంటే చాలా అంటే చాలా బాధగా ఉంది.
ఇది నొప్పి లేకుంటే ఇవాళ అయిపోయింది.
అది ఎలా ఏమవుతుందో తెలియదు మాకు. చాలా చాలా బాగుండేది లడ్డు అంటే టామీ అన్నా కూడా మనుషుల దగ్గర చాలా రన్నింగ్ చేసుకుంటూ
ఏరా.
చూస్తున్నారు కదా, మూడు డాగ్స్కి ఒకటే అనమాట. ఒకే డాగ్ అనేది బైట్ చేసింది. చాలా అంటే చాలా పెయిన్గా ఉంది. వీటన్నింటిని తీసుకొని ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. చూద్దాం ఏమవుతుందో, చూస్తూనే ఉండండి లాస్ట్ దాకా. ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చాము. మన టూ డాగ్స్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, బట్ ఫ్రాక్చర్ అయితే ఎక్కువ కాలేదన్నమాట. బట్ దీనికి మాత్రం మన లడ్డు అండ్ టామీకి అయితే మాత్రం మొత్తం బోన్ అయితే విరిగిపోయింది. దాన్ని ఇరిగిపోయిందని ఎక్స్రే తీపిచ్చాము. ఇప్పుడు ఎక్స్రే తీపిచ్చిన తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లం వస్తే మాత్రం బ్రీతింగ్ అనేది ఇస్తున్నారు. చాలా అంటే చాలా కష్టపడుతున్నామండి. అదైతే చాలా కష్టం అంటున్నారు డాక్టర్లు అయితే. చూడు, బ్రీతింగ్ ఇస్తుంటేనే కూడా తీసుకోవట్లేదు, మొత్తం ఆగిపోతుంది ఊపిరి. చూడండి, బ్రీతింగ్ ఎంత ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు. చాలా అంటే చాలా లడ్డు అన్నా కూడా ఎమ్మడే వచ్చేది మన దగ్గర, మనుషుల దగ్గర అయిపోయింది.
బ్రీతింగ్ తీసుకోవట్లేదంట.
తీసుకొచ్చామండి. ఇప్పుడు తీసుకుని వచ్చి మనిషికి ఎలా అయితే చేస్తామో అంత ఉప్పు, దాని తర్వాత పూలు, పూలమాల, అగరబత్తులు అన్నీ తీసుకొచ్చాం. తీసుకొచ్చి మన టామీకి అయితే లడ్డూకి అయితే మనం లోపల అయితే పెట్టి దాని తర్వాత మనం ఏమి మనకి మనిషికి ఏ విధంగా చేస్తారో ఆ విధంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి, టామీ గాడు బతికినట్లే ఉన్నాడు లోపల మాత్రం. టామీ చూసారు కదా, చనిపోయినట్లు లేదు. నేను లాస్ట్లో కూడా ఎక్స్రే ఎక్స్రే ఇమేజెస్ అయితే నేను సెండ్ చేస్తాను. ఎక్స్రే అయితే చాలా, ఎక్స్రేలో మొత్తం బోన్ అనేది అది పట్టుకొని కిందికి వేసుకొట్టినప్పుడు మాత్రమే అయితే మొత్తం టామీకి అన్న ఎముకైతే బోన్ అయితే ఇరిగిపోయింది. చూస్తారు కదా, మా మేడము, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు. టామీ గానికి ఎంత ఎంత లవ్ ఉన్న వాళ్ళు మొత్తం చాలా ఒక టెన్ మెంబర్స్ దాకా అయితే వెళ్ళామన్నమాట టామీని తీసుకొని హాస్పిటల్ నుంచి. టామీ టామీ ఇక సెలవని వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఎక్స్రే ఇమేజ్ అనమాట. ఇట్లా బోన్ అనేది ఇరిగిపోవడం జరిగింది దానికి, అందుకని అది చనిపోయిందండి.